దేశ రాజధానికి అసెంబ్లీగా ఉన్న ఢిల్లీ ఎన్నికలపై పట్టు కోసం బీజేపీ ఎత్తులు వేస్తోంది. ఇప్పటి వరకు రెండు ఎన్నికల్లో వరుస విజయాలు సాధించిన ఆప్ మరోమారు గెలుపు ద్వారా హ్యాట్రిక్ కొట్టాలని చూస్తోంది. అయితే ఢిల్లీ లిక్కర్ స్కామ్ సహా అనేక మంది నేతలు అవినీతి కేసుల్లో ఇరుక్కొని జైలుకు వెళ్లడంతో ఆప్ ప్రతిష్ట కొంత మసకబారింది. మరోవైపు ఆప్కు చెందిన పలువురు నేతలు పార్టీని వీడారు. ఈ క్రమంలో ఆప్కు గతంలో ఉన్న చరిష్మా కనబడడం లేదు. అందువల్ల బీజేపీ ఈ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఫిబ్రవరిలో జరిగే ఈ ఎన్నికల్లో గెలుపు ఎవరిదన్నది ఆసక్తిగా మారింది. ఇప్పుడు ఎక్కడ చూసినా ప్రధానంగా ఢిల్లీ ఎన్నికలపైనే చర్చ నడుస్తుంది. ఎందుకంటే దేశానికి రాజధానిగా ఉన్న ఢిల్లీలో ఏ పార్టీలో అధికారంలోకి వస్తుందోనని అంచనాలు వేసుకుంటున్నారు. అయితే ఢిల్లీలో ఎవరు గెలుస్తారో అటుంచితే అసలు ఢిల్లీ ఎన్నికలు ఎప్పుడు మొదలయ్యాయి, మొదటిసారిగా ఎవరు అధికారంలోకి వచ్చారు అనే విషయాలపై ఒకసారి వెనక్కి వెళ్దాం. ఢిల్లీ లెజిస్లేటివ్ అసెంబ్లీ మొదటిసారిగా మార్చి 7, 1952న పార్ట్ సి కింద ఏర్పాటయ్యింది. దీనిని హోంమంత్రి కట్టు ప్రారంభించారు. అసెంబ్లీలో అప్పుడు 48 మంది సభ్యులు ఉన్నారు. ఢిల్లీ ప్రధాన కమిషనర్కు సలహాదారు పాత్రల్లో మంత్రుల మండలి ఉంది. అయినప్పటికీ చట్టాలు చేసే అధికారాలు కూడా దీనికి ఉన్నాయి. మొదటి మంత్రి మండలికి చౌదరి బ్రహ్మప్రకాష్ నాయకత్వం వహించారు. ఆయనే ఢిల్లీకి మొదటి ముఖ్యమంత్రి కూడా. అయితే 1953 రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ కమిషన్ రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ చట్టం 1956 ద్వారా రాజ్యాంగ సవరణకు దారితీసింది. ఇది నవంబర్ 1, 1956 నుంచి అమల్లోకి వచ్చింది. దీని అర్థం ఢిల్లీ ఇకపై పార్ట్ సి రాష్ట్రం కాకుండా యూనియన్గా మార్చబడింది. భారత రాష్ట్రపతి ప్రత్యక్ష పరిపాలనలో పాలించబడింది. దీంతో అప్పటి వరకు ఉన్న శాసనసభ, మంత్రిమండలి కూడా ఒక్కసారిగా రద్దయ్యాయి. తదనంతరం ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ చట్టం 1957 అమల్లోకి వచ్చింది. అలాగే 1966లో ఢిల్లీ మెట్రోపాలిటన్ కౌన్సిల్ 56 మంది ఎన్నికై 5 నామినేటెడ్ చేయబడిన సభ్యులతో ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ను అధిపతిగా నియమించారు. అయితే కౌన్సిల్కు శాసన అధికారాలు మాత్రం లేకుండా పోయాయి. ఇలా 1990 వరకు కొనసాగుతూ వచ్చింది. మళ్ళీ 1993 సంవత్సరంలో ఢిల్లీ 70 స్థానాలతో శాసనసభ ఏర్పాటైంది. అయితే 1993 నుంచి 2008 జరిగిన 4 సార్లు ఎన్నికల్లో ప్రజలు ఏకపక్ష తీర్పునిచ్చారు. ఒకసారి బీజేపీకి ఇస్తే మిగిలిన 3 సార్లు కాంగ్రెస్కి ఇచ్చారు. మొట్టమొదటిసారిగా 2013లో జరిగిన ఎన్నికల్లో హంగు వచ్చింది. ఇందులో బీజేపీకి 32 సీట్లు వచ్చి అతిపెద్ద పార్టీగా అవతరించింది. అప్పటికి పార్టీ స్థాపించి ఒక ఏడాది మాత్రమే అయిన ఆమ్ ఆద్మీ పార్టీ ఎన్నికల్లో పోటీ చేసి 28 స్థానాలను కైవసం చేసుకుంది. కేవలం 8 సీట్లకే పరిమితమైన కాంగ్రెస్ ఆప్ పార్టీకి మద్దతు ఇవ్వటంతో ఆప్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అయితే అవినీతి నిరోధక ఎజెండాపై అధికారాన్ని చేజిక్కించుకున్న ఆప్ పార్టీ అవినీతిని దర్యాప్తు చేయడానికి స్వతంత్ర సంస్థను రూపొందించడానికి జన్ లోక్పాల్ బిల్లును ఆమోదించడానికి ముందుకొచ్చింది. కానీ దాని పదవీ కాలం 2 నెలల లోపే ఉండటంతో ఆప్ జాతీయ కన్వీనర్, మొదటిసారి ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ లోక్పాల్ బిల్లును ఆమోదించడంలో విఫలమయ్యారు. దీంతో ఆయన రాజీనామా చేయడంతో మళ్లీ రాష్ట్రపతి పాలనలోకి వెళ్ళింది. అయితే 2015 ఢిల్లీ ఎన్నికల్లో ఏకపక్ష ఫలితాలు వచ్చాయి. ఆప్ పార్టీ అఖండ విజయంతో తిరిగి అధికారంలోకి వచ్చింది. అసెంబ్లీలో సీట్లలో 67 సీట్లు మరియు అత్యధికంగా 54.34 ఓట్ల శాతం సాధించింది. బీజేపీ 3 స్థానాలు రాగా కాంగ్రెస్ ఖాతా తెరవకుండా పోయింది. అధికారంలోకి వచ్చిన ఆప్ పార్టీ మహిళలకు ఉచిత నీరు, విద్యుత్, ప్రజా రవాణా సహా అనేక సంక్షేమ పథకాలు అమలుతో ఆప్ పార్టీ 2020 మరోసారి భారీ మెజారిటీ విజయం సాధించింది. అయితే 2015 కంటే కొంచెం తక్కువగా 62 సీట్లు మాత్రమే వచ్చి 53.57% ఓట్ల శాతానికి సాధించింది. బీజేపీకి 8 స్థానాలు రాగా ఓట్ల శాతం 38.51 శాతానికి పెంచుకుంది. కాంగ్రెస్ ఈ ఎన్నికల్లో కూడా ఖాతా తెరవకుండా పోయింది. అయితే 2025 ఫిబ్రవరిలో జరిగే ఎన్నికల్లో ఏ పార్టీ అధికారంలోకి వస్తుందనేది వీడని చిక్కుముడిగా మిగిలిపోయింది.